కాంగ్రెస్లో చేరిన BRS పార్టీ కౌన్సిలర్లకు షాక్ ఇచ్చేందుకు సిద్ధమైన గులాబీ నేతలు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో BRS పార్టీ నుంచి ఎన్నికైన కౌన్సిలర్లు కొందరు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పై ఉన్న వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గెలుపు కోసం వారు ఎంతో కష్టపడి పనిచేసి ఆయన గెలుపులో తమ వంతు పాత్ర పోషించారు. ఊహించని విధంగా మాజీ మంత్రి చిత్తుగా ఓడిపోయేందుకు BRS పార్టీ నుంచి కాంగ్రెస్లోకి చేరిన కౌన్సిలర్లు కూడా ఎంతో శ్రమించారు. త్వరలో Mahabubnagar Municipality చైర్మన్ పై కూడా అవిశ్వాస తీర్మానాన్ని ప్రవేశపెట్టి కాంగ్రెస్ పార్టీ నుంచే చైర్మన్ అభ్యర్థిని గెలిపించుకుంటారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో BRS పార్టీ నేతలు కూడా అధికార పార్టీలో చేరిన తమ కౌన్సిలర్లకు షాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారని ప్రచారం జరుగుతున్నది. అధికార BRS పార్టీ నుంచి గెలిచి తమ పదవికి రాజీనామా చేయకుండా నేరుగా కాంగ్రెస్ పార్టీలో చేరిన కౌన్సిలర్లపై అనర్హత వేటు వేయాలని విజ్ఞప్తి చేస్తూ అధికారులకు ఫిర్యాదు చేసేందుకు గులాబీ నేతలు సిద్ధమయ్యారు. ఇందుకోసం అన్ని ఆధారాలతో వారు ఫిర్యాదు చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ విధంగానైనా మున్సిపాలిటీపై తమ పట్టును నిలుపుకునేందుకు ఆ పార్టీ నేతలు పావులు కదుపుతున్నారు. కారు గుర్తుపై గెలిచి పార్టీకి ద్రోహం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి గట్టిగా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నారని తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీలో చేరిన BRS కౌన్సిలర్ల పరిస్థితి ఏ విధంగా ఉండబోతోందనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.